విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో సిరివెల్ల ప్రఖండలోని సిరివెళ్లలో బైక్ ర్యాలీ వైవి రామయ్య హైందవ శంఖారావాన్ని పూరించుకుంటూ జనవరి ఐదవ తారీఖున విజయవాడలో జరగబోయే హైందవ శంఖారావం సంబంధించి హిందూ బంధువులందరూ హాజరు కావాలని ఈ యొక్క బైక్ ర్యాలీ సిరివెల్ల, రుద్రవరం, మహానంది హిందూ బంధువులతో కలిసి సిరివెల్ల టౌన్ నందు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. విశ్వహిందూ పరిషత్ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు మాట్లాడుతూ హిందువులమైన మనం మన దేవాలయాలను మనమే సంరక్షించుకోవాలని, గవర్నమెంట్ వారి నుండి మనం పూర్తిగా స్వయం ప్రతిపత్తి పాలన గావించుకుంటకు హిందువులందరం విజయవాడలో జరిగే హైందవ శంఖారావానికి జనవరి ఐదవ తారీఖు హిందూ బంధువులందరూ హాజరు కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రఖండ అధ్యక్షుడు సుబ్బారెడ్డి, ఉపాధ్యక్షుడు పార్వతీశం, బజరంగ్ దళ్ జిల్లా సంయోజక్ నాగిరెడ్డి, సహ సంయోజక రెడ్డి రాజశేఖర్ రెడ్డి, సహ కార్యదర్శి నాగమల్లేశ్వరరెడ్డి, సిరివెల్ల ప్రఖండ సంయోజక్ చంద్ర, సేవా ప్రముఖ మునేశ్వర్ రెడ్డి, వరప్రసాద్ ఆర్ఎస్ఎస్, ప్రతాప్ రెడ్డి ఆర్ఎస్ఎస్, డాక్టర్ రాము బీజేపీ, ఎస్ఎస్ఎఫ్ రమణ, మహేష్, హిందూ బంధువులందరూ పాల్గొన్నారు.
హనుమాన్ కే రామ లక్ష్మణ జానకి హనుమాన్ కే. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.